వారాహి స్వరూపం అత్యద్భుతమైనటువంటి స్వరూపం. వారాహి అమ్మవారి యొక్క స్మరణ కూడా భయాన్ని పాపాన్ని తొలగిస్తుంది అని మనకు శాస్త్రం. చాలామంది యూట్యూబ్లో చెబుతూ ఉన్నారు, ఇంట్లో ఫోటో పెట్టుకోకూడదు, విగ్రహం పెట్టుకోకూడదు, అమ్మవారి యొక్క ఆరాధన చేయకూడదు, కేవలం స్తోత్రపారాయణే చేసుకోవాలి అని చెప్పి. ఎప్పుడైనా మనం భయపడవలసింది మనం చేసినటువంటి పాపపుణ్య కర్మలకే తప్ప ఫోటో పెట్టుకుంటే ఏమవుతుంది, విగ్రహం పెట్టుకుంటే ఏమవుతుంది అని చెప్పి. చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా వేరే వేరే మనసుతో ఉంటారు కదా, ఎక్కడ చేసుకున్నా మనస్సే ప్రధానం అక్కడ. కాబట్టి మీ భక్తే అక్కడ ప్రధానం తప్ప మీరు ఎలా చేస్తున్నారు, ఏ నామాన్ని పలుకుతున్నారు అన్న దాన్ని బట్టే ఆ ఫలితం అనేది ఉంటుంది. లక్షణంగా అమ్మవారి యొక్క చిత్రపటాన్ని మీరు పెట్టుకోవచ్చు, ఏ ఇబ్బంది కూడా లేదు. విగ్రహం విషయానికి వస్తే మీ సంతృప్తి కోసం పెట్టుకోవడమే తప్ప ప్రాణప్రతిష్టాపన చేస్తేనే ఆ విగ్రహం ఆరాధనకు పనికొస్తుంది. మీ సంతృప్తి కోసం, మీ మనస్సు పక్కకు లాగకుండా ఉండడానికి, చేస్తున్న దేవత మీదే దృష్టి ఉండడానికి మాత్రం మీరు విగ్రహం పెట్టుకొని చక్కగా మీకు నచ్చినట్టుగా అభిషేకము, అలంకారము, వస్త్రాలన్నీ కూడా చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది కూడా లేదు. అమ్మవారు రోజు కూడా మీకు తెలియజేస్తూనే ఉన్నాను. నవవారాహి స్వరూపాలలో అమ్మవారు ఉంటుంది. అమ్మవారి యొక్క మూల స్వరూపం భూవారాహి. అందుకే ఒక పొలంలో చేసినట్టుగా ఒక వారం రోజుల ముందుగానే నవధాన్యాలన్నీ కూడా మొలకెత్తేసి ఆ పొలం చుట్టూరా అమ్మవారు ఉన్నట్టుగా అమ్మవారిని భావన చేస్తూ నవవారాహి అమ్మవారి యొక్క ఆరాధన చేశాం. ఈ వారాహి యొక్క ఆరాధన ప్రధానంగా శత్రుబాధలు తొలగిస్తుంది. రెండవది భూ సంబంధమైనటువంటి వివాదాలు తొలగించి భూలాభాన్ని, భూజయాన్ని కలిగిస్తుంది. తర్వాత ఉచ్చాటనాది దోషాలు, ప్రయోగాలు ఏదైనా చేసి ఉంటే కనుక ఆ దోషాలన్నీ కూడా అమ్మవారు తొలగిస్తుంది. ప్రధానంగా భూమిని సస్యశ్యామలం చేస్తూ ఇన్ని ఆరాధనలు చేసినప్పుడు కాకుండా భూవారాహి అమ్మవారి యొక్క ఆరాధన చేసిన రోజు మాత్రమే వర్షం పడింది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చూసి ఉన్నారు. ఇక్కడ ఇంకా ఏ వారాహి స్వరూపానికి వర్షం పడలేదు. మనం సంతోషించాలి అంటే హర్షం వ్యక్తం చేస్తాం, గట్టిగా అరవడము, విజిల్స్ వేయడము, చప్పట్లు కొట్టడము చేస్తాం. హర్షం వ్యక్తం చేశారు అంటారు. దేవతల యొక్క సంతోషాన్ని వర్షం రూపంలో మనకు అనుగ్రహిస్తారు. అలాంటి స్వరూపంలో మనకు భూవారాహిదేవి అనుగ్రహించింది. నిజంగా చెప్పాలంటే వారాహి యొక్క ఆరాధన చాలామందికి తెలియదు. చాలామంది ఏమనుకుంటారంటే, నన్ను ఒక ఆయన వచ్చి అడిగారు, పవన్ కళ్యాణ్ చేసిందేనా మీరు చేసేదేనా అడుగుతున్నాడు. ఆయన ఒక్కడే కాదు వారాహి చేసి చాలామంది కూడా చేస్తారు. కొంతమంది బయట పడతారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఇంట్లో చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. రోజు కూడా ఇలా ఫోటో పెట్టి ఇలా చేస్తున్నాం, ఇలాంటి పూలతో చేశాం, ఇలాంటి పళ్ళతో చేశాం, ఇలా కొంచెం ఫోటో కింద ఉన్న వాళ్ళు ఉన్నారు, దీపారాధనకు ఫోటో అంటుకున్న వాళ్ళు ఉన్నారు, రకరకాల ఇబ్బందులు కూడా పడ్డారు వాళ్ళు. కాబట్టి అన్ని అప్డేట్లు కూడా వాళ్ళు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరు చేసినా భక్తి ఒకటే ప్రధానం తప్ప ఇంకొకటి ఏది కాదు. లక్షణంగా చిత్రపటాన్ని పెట్టుకోవచ్చు, ఏ ఇబ్బంది కూడా లేదు. వారాహి అమ్మవారు చెప్పారు కదా, మోహత్వాన్ని కలగజేస్తుంది, ముందు తన వైపు తిప్పుకుంటుంది. ఎలా అంటే కోరిక నెరవేర్చేస్తుంది.
అమ్మవారి యొక్క ఆరాధన చేసినందువల్లే అన్న భావన మీలో కలిగి ఎక్కడికి వెళ్ళినా అమ్మవారు తప్ప వేరొకరు గుర్తు రాకుండా తదేకమైనటువంటి ఆ దృష్టి అనేటువంటిది మీకు కలగజేస్తుంది. సర్వమోహ స్వరూపిణి ఆవిడ. కాబట్టి చెడ్డవాళ్లకు కూడా నేను చేస్తున్నదే మంచి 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 అనిపించి చాలా వరకు తీసుకెళ్ళి వదిలేస్తుంది. ఇంకా అంటే వాడు అదే మేలు అనుకుంటుంటాడు. మళ్ళీ చాలామంది కూడా మా ఇంటి ఎదురుగా ఉండేవాడు చాలా పాపిష్టి అండి, రకరకాల పాపకార్యాలు చేస్తుంటాడు, అయినా కూడా ఉన్నతంగా వాడే ఉన్నాడు అనుకుంటుంటాం. చాలామంది మనసులో కూడా ఉంటుంది అది. అయితే వాడు చేస్తున్నది అదే మంచి అని వాడికి అనిపించేలా చేసి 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 ఇంకా వదిలేస్తే వాడిని ఎవడు కాపాడడానికి కూడా ఎవడు రాడు. మన మీద చిన్న చిన్న సమస్యలు దాటుకుంటూ వెళ్ళిపోతాం. కానీ అలాంటి వాళ్ళని ఎక్కడో సముద్రంలో వదిలేసేస్తుంది. వాడు బయటికి రావడం కూడా కష్టం, ముందుకెళ్లాలన్నా రాలేడు, వెనక్కి వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేడు. కాబట్టి వారాహి ఆరాధన ప్రతి సంవత్సరం కూడా చేస్తాం. మీ అందరి యొక్క సహకారంతో మేమేమీ కూడా చేసి సమయాన్ని మాత్రం వెచ్చించాం తప్ప ఇక్కడ చేసిన ప్రతి వస్తువు కూడా మీరందరూ కూడా దాతల రూపంలో ఇచ్చినటువంటి ధనాన్నే మేమంతా కూడా ఖర్చు పెట్టాం. వస్త్రాలైతేనేమి, హోమద్రవ్యాలైతేనేమి, అలంకారం అయితేనేమి, ప్రసాదాలైతేనేమి అందరూ కూడా ఇచ్చినటువంటి దాతల సహకారంతోనే, అమ్మవారి యొక్క ఆశీర్వచనంతోనే, ఇంకా ప్రధానంగా ఈ విజయ గణపతి దేవాలయం యొక్క కమిటీ సభ్యులు ఆధ్వర్యంలోనే కార్యక్రమం జరిగింది తప్ప ఇంకా వేరే ఏది కూడా లేదు. అంతా కూడా మహాగణపతి, అవారాహి అమ్మవారు, దాతలు, కమిటీ సభ్యులే తప్ప ఇంకెవరూ కూడా దీనికి కారణం కాదు. కాబట్టి మీ అందరికీ కూడా మనసులో కోరిక నెరవేర్చి అమ్మవారు మళ్ళీ మళ్ళీ వారాహి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకునేలాగా మీ మనస్సును అమ్మవారి వైపు మరలించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కారం చేస్తూ వచ్చే సంవత్సరం మళ్ళీ కలుద్దాం. ఏ జన్మ బంధమో అందరం కూడా కలిసి మళ్ళీ ఇంత సంతోషంగా కార్యక్రమం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇంతే సంతోషంగా కార్యక్రమం చేసుకుందాం. అందరికీ సెలవు. శుభమస్తు. జై శ్రీరామ్.